అండి. నేను చేతన్ హాసిని. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే కందిపప్పులో సాంబార్ తయారు చేసుకుంటాం రండి. వెజిటేబుల్ వేసి అట్లా తయారు చేసుకుంటాం రండి. చాలా బాగుంటుంది సాంబార్. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోని స్లిప్ చేసుకో స్లిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది, సాంబార్ ఎలా చేసుకోవాలని మీకు అర్థమవుతుంది. ఇదైతే ప్రెషర్ కుక్కర్లో పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఉదయం లేస్తే మనకి హడావిడిగా లేకుండా తొందరగా తయారు చేసుకోవచ్చు. ఈ సాంబార్ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకుంటే వెజిటేబుల్ అన్నీ వేసుకొని చేస్తే పిల్లలు తింటారు. ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం రండి. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్ కందిపప్పు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు త్రీ టైం బాగా కడుక్కున్నాను. కడిగిన తర్వాత ఇప్పుడు కడిగిన తర్వాత వెల్లుల్లి త్రీ రప్పాలు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఎండుమిర్చి త్రీ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి త్రీ వేసుకోండి. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసిన వంకాయలను వేసు బ్రింజాలను వేసుకుంటున్నాను. వన్ టైం బాగా కడుక్కున్నాను, బ్రింజాలు వేసుకుంటున్నాను. వెజిటేబుల్ అన్నీ వేస్తే సాంబార్ చాలా బాగుంటుంది. బీన్స్ కట్ చేసి వేసుకుంటున్నాను. పిల్లలకు కూడా హెల్తీగా బాగుంటుంది, హెల్తీ. ఇప్పుడైతే ముల్లంగి క్యారెట్ వేసుకుంటూ ముల్లంగి క్యారెట్ కట్ చేసి వన్ టైం కడిగి వేసుకుంటున్నాను. కట్ చే త్రీ కట్ చేసిన టూ టమోటాలను వేసుకుంటున్నాను. ఇప్పుడైతే వన్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకొని టూ టంబ్లర్ వాటర్ వేసుకోండి. పసుపు కొంచెంగా వేసుకొని టూ టంబ్లర్ వాటర్ వేసుకోండి. కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్ పెట్టుకోండి. త్రీ విజిల్ కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్ పెట్టుకోండి. ఇప్పుడైతే చింతపండు కొంచెంగా నానబెట్టుకోండి. లెమన్ సైజ్ అంతా కొంచెంగా నానబెట్టుకొని చింతపండు వాటర్ వేసి వన్ టైం బాగా కడిగేసి వాటర్ వేసి కొంచెం ఐదు నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడైతే త్రీ విజిల్ వచ్చా వచ్చిన తర్వాత విజిల్ అంతా తీసిన తర్వాత ఇప్పుడైతే పప్పు ఉడికినది.
మీరైతే గరిటి గరిటిలోన పాముకోండి, లేకపోతే పప్పు గుత్తు ఉంటే పప్పు గుత్తులోన పాముకోండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఇట్లా కలపండి. ఒక ఒక నిమిషం అట్లా కలుపుకోండి. ఈ సాంబార్ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్ అన్నీ వేసి చాలా బాగుంటుంది సాంబారు. ఉదయం లేస్తే మనకి హడావిడిగా లేకుండా తొందరగా చేసుకోవచ్చు. ఇదే అయితే ఇడ్లీకి, దోశకి, రైస్కి చాలా బాగుంటుంది ఈ సాంబార్. ఇలా చేసుకోండి, పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే చిల్లీ పౌడర్ వన్ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ధనియాల పొడి వన్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ ఒక వన్ స్పూన్ వేసుకోండి. వే వేసుకున్న తర్వాత ఇప్పుడైతే వన్ టైం కలుపుకోండి. కావాలంటే ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. మీకు కావాలంటే వాటర్ కొంచెం వేసుకోండి. వాటర్ వేసుకొని వన్ టైం బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. మీడియం మీడియంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక గ్యాస్ పెట్టుకున్న ఒక రెండు నిమిషాల తర్వాత ఇప్పుడైతే చింతపండు గుజ్జు కొంచెం వేసుకోండి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఐదు నిమిషాలు వదిలిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, సాంబార్ తయారైపోతూ ఉంది. ఇప్పుడైతే తాలింపు తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడైతే కుక్కర్ ఇప్పుడైతే కుక్కర్ ఒక సైడ్ పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఆవాలు అయితే చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. నేనైతే కరివేపాకు వేయలేదు, కరివేపాకు లేదని కరివేపాకు వేయలేదు. కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత పప్పులో వేసి కలుపుకోండి. సాంబార్ అయితే తయారైపోయింది. పది నిమిషాల్లో సాంబార్ తయారు చేసుకోవచ్చు. ఇదైతే చాలా రుచిగా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఉదయం లేస్తే మనకు హడావిడిగా లేకుండా తొందరగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీరకు వేస్తే సాంబార్ రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Bye friends, మరో వీడియోలో కలుస్తాం. బాయ్. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది సాంబార్ అయితే. ఇలా చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనకి ఉదయం లేస్తే హడావిడిగా లేకుండా ఉంటుంది. తొందరగా తొందరగా తయారు చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది సాంబార్. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. దీనికి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. బాయ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye. Thank you for watching. Bye.